వికాస్ అనే కాంట్రాక్ట్ కార్మికుడు చనిపోవడం జరిగింది. ఎట్లా చనిపోయిండు అనేది కూడా అక్కడున్న అధికారులు కానీ లేదా దానికి బాధ్యులైనటువంటి పీసీ పటేలు వారు కానీ చెప్పడం లేదు. అసలు ఈయన డ్రైవరా కాదా, అసలు ఏంటిది? మాకు తెలిసిన విషయం ఏంటంటే ఈ డ్రైవర్లు లేక తనను బలవంతంగా ఎక్కించినట్టుగా మాకు తెలుస్తుంది. పూర్తి విషయాలు తెలుసుకుంటున్నాం. ఇట్లనే చాలా ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయంటే బాధ్యత లేని వాళ్లను ఓవర్ టైం పని చేయించడం ఈ పీసీ పటేల్కు అనాదిగా జరుగుతున్నది. కాబట్టి దీని విషయంలో పూర్తి విచారణ జరిగే వరకు, పూర్తిగా ఎంక్వైరీ చేసే వరకు తనకు న్యాయం జరగాలని చెప్పి మేము AITUC తరఫున పీసీ పటేల్ను యజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఏది అయినప్పటికీ నిజ నిర్ధారణ ఖచ్చితంగా అయ్యే వరకు కూడా దీన్ని ఇక్కడనే డెడ్ బాడీ ఉంటుంది. అది విచారణ అయినాకనే కానీ ఏదైనా డెడ్ బాడీ మన ఏది పోలీసు ఎంక్వైరీ కానీ పోస్ట్ మార్టం కానీ ఇదన్నీ జరగాలని చెప్పి మేము AITUCగా డిమాండ్ చేస్తున్నాం.